హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ దోశ అండి. దోశ అంటే ఎటువంటి పప్పుల్ని నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశ అండి. ఈ దోశ సేమ్ ఆమ్లెట్ టేస్ట్ ఉంటుందండి. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. అందరి ఇంటి దగ్గర అన్ని రకాల పిండిలు కూడా నిల్వ ఉంటాయి కదండి, వాటితో చేస్తున్నాను. ముందుగా నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అరకప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండి, ఒక కప్పున్నర శనగపిండి, కప్పున్నర బియ్యం పిండి, వీటన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని బాగా కలుపుకొని తరువాత అందులో ఎక్కువ ఉల్లిపాయ ముక్కలనే వేసుకుంటున్నానండి. ఆమ్లెట్ టేస్ట్ వస్తుందన్నాను కదా, సేమ్ ఆమ్లెట్లానే ఉంటుందండి. తర్వాత కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కల్ని, అలాగే అర స్పూన్ పసుపుని, ఒక స్పూన్ గరం మసాలాని, అలాగే ఒక స్పూన్ కారాన్ని మీ రుచికి సరిపడినట్టు మీరు వేసుకోండి. అలాగే రుచికి సరిపడిన సాల్ట్ని వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని వేసి దోశల పిండిలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దోశల పిండిలా మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. పిండిలన్నీ కొద్దిగా నానితే దోశ చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక స్టవ్ పై పెనం పెట్టుకొని బాగా హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ దోశల పిండిని ఆమ్లెట్లా వేసుకోవాలండి. దోశలా వేసుకోవడానికైతే రాదండి, సేమ్ ఇంచుమించు ఆమ్లెట్లానే వస్తుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చెప్పాను కదా, సేమ్ ఆమ్లెట్ టేస్టే వస్తుందండి. చూసారు కదా, కలరు అన్నీ ఆమ్లెట్లానే ఉంటాయండి. ఈ విధంగా దోశలన్నీ వేసుకోండి. మీ పిల్లలకి ఇవ్వండి ఒక్కసారి, ఇది ఆమ్లెటా దోశ అని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ దోశ. ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్కి కానీ చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.